అమ్మ భూమి ఉందా మీకు?
ఉన్నది.
ఎన్ని ఎకరాలు ఉందమ్మా?
మాకు 4 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్నది.
3 ఎకరాలు ఉందా? రైతు బిడ్డవే. ఎట్లా ఉంది రేవంత్ ప్రభుత్వం వచ్చినాక, రైతు బిడ్డ ప్రభుత్వం వచ్చినాక ఎట్లా ఉంది?
ఏమున్నది సార్, ఎట్లున్నది? ఏం లేదు, ఇబ్బంది అవుతుంది, అన్నిటికీ ఇబ్బందులే. మాకు మా పిల్లగానికి ఆర్మీ జాబ్ అని రేషన్ కార్డే కొట్టేసిర్రు.
ఆహా.
కొట్టేసి మా ఊళ్ళో అందరికి ఇస్తారు. మాది ఆశనారం. మీకు ఎరికే చిట్టాల ఐలమ్మ మా మా అమ్మ పాలకుర్తి కంచెలు వచ్చినాం మేము.
ఆహా.
ఇక ఏం లేదు మాకు రేషన్ కార్డు. మా పిల్లగానికి ఆర్మీ జాబ్ అని రేషన్ కార్డు తీసేసిర్రు. కొన్ని రోజులు ఏ నెలలు పింఛన్ ఇయ్యలేదు మా చిన్నోనికి. ఇంకొక ఆయన ఏకలాంగుడు గడుండే పింఛన్ ఇవ్వకపోతే మళ్ళీ మేము పెద్ద సుదర్శన్ రెడ్డి వచ్చినప్పుడు మా ఊళ్ళో సారు మాకు ఇట్లా పింఛన్ వస్తలేదు అంటే చిట్టాల ఐలమ్మ మనోడు ఏంది వాళ్ళ పింఛన్ రాకపోవడం ఏంది, పింఛన్ రావాలని మళ్ళీ చెప్తే పెద్ద సుదర్శన్ రెడ్డి ఫోన్ చేస్తే మళ్ళీ కానపురం కాడ మా ఊళ్ళో వాళ్ళకి జాబ్ ఉందని కొట్టేసిరట. వాడు అయిన కాపు తల్లిదండ్రులు గుర్తిస్తుంది, ఇది ఎందుకు ఇయ్యరు వీళ్ళకి అని ఆ నెలల నుంచే పింఛన్ ఇస్తారు మామూలుకి.
ఎవరు పెద్ద సుదర్శన్ చెప్పినప్పటి నుంచి ఇస్తారు.
ఇస్తారు, ఏ నెలలు ఇవ్వలే మాకు.
సరే అమ్మా, ఇప్పుడు రైతుల పరిస్థితి ఎట్లా ఉంది? రైతు బంధు పడుతుందా?
ఎట్టున్నది? రైతు బంధు లేదు, ఏం లేదు, మాకు పట్టాలు కాలేదు సార్. పట్టాలు లేదు, మాది అశోనగరం, మాకు పట్టాలు లేదు, ఏం లేవు. రైతు బంధు లేదు. వచ్చేటోళ్ళకి కూడా రైతు బంధు వస్తలేని లొల్లి పెడతారు చాలామంది.
సరే, పట్టాలు లేవు, రైతు బంధు రావట్లేదు. పండించిన పంట కన్నా ధర ఉందా?
పండించిన పంట కూడా ధర లేదు. ధర ఎక్కడ సార్? ఇక ఇప్పుడు వానలు కొడితే అడుక్కు పడతాయి కావచ్చు, ఇక మేము మీదుకుంటాం, అవి అడుగుంటే ఇంకేం
సరే, ఇప్పుడు వానలు పడితే మొన్న కొట్టుకపోయినాయి అంటారు మీ నర్సంపేటలో.
కొట్టుకో.
కనీసం ఎమ్మెల్యే వచ్చి కలిసిండమ్మా?
ఎవరు రాలే, ఎవరు వచ్చిన వాడు లేడు.
ఎవరు రాలే. నష్టపరిహారం కూడా ఎవరు ఇలా?
ఎవరికి ఇచ్చారో ఏం కథ తెలియదు. వాళ్ళు వచ్చింది కూడా తెలియదు మాకు.
ఫ్రీ బస్ ఎట్లుందమ్మా?
ఏం ఫ్రీ పాస్ ఎందుకు సారు, పైసలు పెట్టుకొని పోమా? అది ఎప్పుడు జాబ్ చేసే వాళ్ళకు అది మా పోవాలంటే ఓనాడు మా కోడలు హన్మకొండ కాడ తీసుకొస్తాను పోతే మెట్ల కింద నేను పడతాంటిని, ఆడోళ్ళు వేసి నూకితే.
ఎందుకు?
ఎందుకంటే నూకుతారు బా సీటు కొరకని. ఎందుకు
ఎట్లుందమ్మా ఈ 15-16 నెలల పరిపాలన?
ఎట్టున్నా సార్, అప్పుడు ఉన్నట్లేదు, కేసీఆర్ ఉన్నట్టు లేనే లేదు. వేస్తే ఇప్పుడు కేసీఆర్ అన్ని ఉండగా అన్ని పొలాలు ఒక్కొక్కడే చూపిస్తారు టీవీలలో, పొలాలు ఎండిపోతున్నాయి, ఇది ఎండిపోతున్నాయి. ఎందుకు ఇది మంచిగా ఈ ఆయన ఉన్నట్టే మంచిగా లేదు.
తులం బంగారం
తులం బంగారం ఎవరికి ఇస్తాడు?
మీకు ఇస్తానేగా.
మాకు తులం బంగారం తెలియదు, పైసా తెలియదు అయ్యా.
500 గ్యాస్ ఏది లేదు.
500 గ్యాస్ కూడా లేదు, ఏది లేదు.
మరి ఏం చేసిండమ్మా మీకు రేవంత్ రెడ్డి వచ్చి?
ఏం చేసిండు? మాకేం చేయలేదు అయ్యా. మాది మేము ఉన్నది కేసీఆర్ పార్టీ కానీ మాకు ఏం చేయలేదు ఆయన.
ఓకే.